Friends, ఈరోజు మనము పత్తి మొక్క గురించి లేదా పత్తి చెట్టు గురించి తెలుసుకుందాము. పత్తి చెట్టు లేదా పత్తి మొక్క గురించి ఏం తెలుసుకుంటామండి అని మీరు అనుకోవద్దు. దీంట్లో ఉండే ఔషధ గుణాలు అద్భుతమైనవిగా మనం చెప్పవచ్చు అన్నమాట. మరి ఆ ఔషధ గుణాలతో ఈ పత్తి మొక్కతో లేదా ఈ పత్తి మొక్కని ఉపయోగించుకుని మన ఆరోగ్యాన్ని ఏ విధంగా మెరుగుపరుచుకోవాలి లేదా మన అనారోగ్యాన్ని ఏ విధంగా తగ్గించుకోవాలి అనే విషయం గురించి మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది పత్తి మొక్కే కదా అని చూడకుండా వెళ్ళిపోమాకండి. చాలా అమూల్యమైన విషయాలు, ముఖ్యమైన విషయాలు, ఆడవారికి సంబంధించిన విషయాలు, చాలా ఇన్ఫర్మేషన్ మనకి దొరుకుతుంది. అలాగే చివర్లో మీకు ఒక టిప్ చెప్తాను, దానికోసం కూడా వెయిట్ చేయండి. Okay right. దీన్ని మీరు చూస్తున్నది పత్తి చెట్టు అంటారు, ఇది మీకు కూడా తెలుసు. దీన్ని సంస్కృతంలో వచ్చేసి స్వర్ణ కార్పసి అంటారు లేదా రక్త కార్పసి అని అంటారు సంస్కృతంలో. ఇంగ్లీష్లో వచ్చేసి ఇండియన్ కాటన్ అంటారు. ఇక శాస్త్రీయ నామం వచ్చేసి గోసిపియం హెబాసియం అని అంటారనమాట. అయితే ఈ పత్తి చెట్టు భారతదేశం అంతా పెరుగుతుంది. దీన్ని మీరు చాలా సార్లు చూసి కూడా ఉంటారనమాట. అయితే దీని ఎండిన కాయల నుంచి పత్తి తీస్తారు. తర్వాత దీంతో దారాలు తయారు చేస్తారు, బట్టలు తయారు చేస్తారు, లేదా మన ఇళ్లల్లో దీపారాధన ఒత్తులు కూడా తయారు చేసి వాడుకుంటూ ఉంటాం. పత్తిలో చాలా రకాలు ఉన్నాయి. దీనిలో ఎర్ర పత్తి అని, తెల్ల పత్తి అని, జడపత్తి అని, కంటోడియం పత్తి అని, బమిడి పత్తి అంటాం. ముఖ్యంగా ఈ ఎర్రదాన్ని బమిడి పత్తి అని అంటారనమాట. అయితే ఈరోజు మనం తెలుసుకునేది ఏంటంటే ఈ పత్తిలో ఉన్న ఔషధ గుణాలు ఏమిటి, ఈ పత్తి మొక్క ఏ ఏ జబ్బుల్ని తగ్గిస్తుంది అని తెలుసుకుందాం. అయితే మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈ తెల్ల పత్తి లేదా బమిడి పత్తి ఎక్కువగా సేద్యం చేస్తూ ఉంటారు, అంటే ఎర్రపత్తిని సేద్యం చేస్తూ ఉంటారు. అయితే ఈరోజు పత్తిలో ఉన్న ఔషధ గుణాలు ఏమిటి అని, పత్తి మొక్క ఏ ఏ జబ్బులు తగ్గిస్తుందని తెలుసుకుందాం. దీనిలో భాగంగా అసలు ఈ పత్తిలో ఏ ఏ రసాయన పదార్థాలు ఉన్నాయి, ఏ ఏ పదార్థాలు దేన్ని తగ్గిస్తాయి అన్న విషయం తెలుసుకుందాం. ఆ తర్వాత ఏ ఏ జబ్బులను తగ్గిస్తుందో తెలుసుకుందాం మనం. దీనిలో గ్లిజరైడ్స్ ఉన్నాయి, ఫ్యాటీ యాసిడ్స్ ఉంది, పాస్పోలిఫిన్ ఉంది, గైటోస్టిరాల్ ఉంది, ఫెటోస్టిరాల్ ఉంది, షుగర్స్ ఉన్నాయి, కలర్లెస్ ఎసిడి కరేజన్ అనే పదార్థం ఉంది, డిహైడ్రాక్స్ ఉంది, బెంజాయిక్ యాసిడ్ ఉంది, సాలిసిక్ యాసిడ్ ఉంది. గింజలలో వాసన రుచి లేని లేత పసుపు రంగు నూనె దీంట్లో ఉంటుందన్నమాట. మరియు దీనిలో బెటానిక్ అనే రసాయన పదార్థం కూడా ఉంది. కాబట్టి ఎన్ని గొప్ప పదార్థాలు దీంట్లో ఉన్నాయి అన్నది మనం తెలుసుకున్నాం. మరి ఈ పత్తి మొక్కలోని ఆకులు, పువ్వులు, గింజలు, బెరడు అన్ని ఔషధ గుణాలు కలిగి ఉన్నవి అని చెప్పడంలో సందేహం లేదు. మీకు దానికి ఉదాహరణగా చెప్పాలంటే ఎలుకలు, తేళ్లు, పాములు కరిచినప్పుడు విషం తగ్గాలంటే మీకు అందుబాటులో పత్తి చెట్టు ఉంటే ఈ పత్తి చెట్టు ఆకుల్ని, కాయల్ని, పూల్ని దంచి రసం తీసి ఆవు పాలల్లో వేసి కొంచెం పంచదార కలుపుకొని తాగితే విషం తగ్గిపోతుంది. మీరు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లే లోపు ఇది చేయొచ్చు అనమాట. అంతేకాక ఎవరికైనా దేహంలో విష లక్షణాలు ఉన్నాయి, అవి బయటికి పోవాలి అంటే ఇలాగా పత్తి ఆకులు, ఆవాలు కలిపి నూరి రాయాలన్నమాట. ఆ కరిచిన చోట ఏదైతే విషపురుగు కరిచిందో ఆ కరిచిన చోట రాస్తే కూడా విషం తగ్గుముఖం పడుతుంది. మీకు చెప్పినట్టు ఎవరి ఒంట్లో అయినా విష లక్షణాలు ఉన్నాయి, ఈ బయటికి పోవాలి అంటే ఇప్పుడు తయారు చేసిన పదార్థం తాగటం వల్ల కూడా విషం బయటికి పోతుందన్నమాట. అంటే పత్తికాయల రసాన్ని 20 ml చొప్పున రోజుకు 3 సార్లు తాగితే ఒకవేళ మన ఇంట్లో ఏమన్నా, మన ఒంట్లో ఏమన్నా విష పదార్థాలు ఉన్నాయి అంటే అవి బయటికి పోతాయి అన్నమాట. అయితే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇది స్త్రీలకు సంబంధించింది. స్త్రీలలో చాలామంది తెల్లబట్టతో బాధపడుతూ ఉంటారనమాట. మరి ఈ సమస్యకి ఏం చేయాలండి అంటే, ఈ సమస్యకి ఆడవారు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు ఈ పత్తి మొక్కని లేదా పత్తి చెట్టుని అంటే తెలిసిన వారు మాత్రం ఉపయోగించుకుంటున్నారు, ఇది తెలవని వారికి తెలియదు. అందుకే తెలవని వారి కోసం ఇది ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. పత్తి వేరును తీసుకుని బియ్యం కడిగిన నీరులో కలిపి నూరి రసం తయారు చేసి ఆ వడపోసిన ఆ రసాన్ని 20 ml చొప్పున రోజుకి 2 పూటలు తాగితే కొన్ని రోజుల్లోనే స్త్రీలలో తెల్లబట్ట సమస్య పోతుంది. ఇది తెలిసిన వారు ఇప్పటికీ ఉపయోగిస్తూనే ఉంటారు. లేదా పత్తి ఆకులను, పువ్వులను తోటకూర వండినట్లు వండి తింటుంటే తరచూ చేయాలి. ఇలాగా కొన్ని రోజుల్లోనే తెల్లబట్ట సమస్య పోతుంది. అంతేకాకుండా ఇలా చేయటం వల్ల బ్యాక్టీరియా వల్ల వచ్చే వ్యాధులు కూడా వెంటనే తగ్గుముఖం పడతాయి లేదా పోతాయి అని చెప్పొచ్చు. మరి కాలిన గాయాలకి ఎలా తగ్గుతుందండి ఇదంటే, పత్తి పూలును దంచి రసాన్ని తీసి ఆ రసాన్ని కాలిన గాయాల మీద రాస్తూ ఉంటే గాయాలు త్వరగా మానిపోతాయి అన్నమాట. అంటే పత్తి పూలు ఎలా పనిచేస్తున్నాయి అన్నది మీరు గుర్తుపట్టవచ్చు అనమాట. అదేవిధంగా ఎవరైనా కళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉంటే పత్తి ఆకులను మజ్జిగలో వేసి ఉడకబెట్టి ఆ ఉడికిన ఆకులను కళ్ళ మీద వేసి కట్టులాగా పెట్టుకుంటే కొద్దిసేపట్లోనే కళ్ళు నొప్పులు తగ్గిపోతాయి అన్నమాట. మరి వాపులు, పత్తి ఆకు రసం తీసి ఆ రసాన్ని వాపులకి రాస్తే, అంటే శరీరం మీద ఎక్కడైతే వాపులు ఉన్నాయో ఆ వాపులకి రాస్తే వెంటనే వాపులు తగ్గుముఖం పడతాయి. లేదా పత్తి గింజలను నానబెట్టి రుబ్బి ఆ పేస్ట్ని వాపుల మీద లేదా నొప్పుల మీద రాసినా కూడా వెంటనే నొప్పులు లేదా వాపులు తగ్గుముఖం పడతాయి అన్నమాట.
అదేవిధంగా శరీరం మీద గడ్డలు బిళ్ళలతో ఎవరైనా బాధపడుతూ ఉంటే పత్తి గింజలను నానబెట్టి రుబ్బి ఆ పేస్ట్ని గడ్డలు లేదా బిళ్ళల మీద రాయాలి, వెంటనే తగ్గుముఖం పడతాయి. అదేవిధంగా రక్త విరోచనాలతో ఎవరైనా బాధపడుతూ ఉంటే, లేదా జిగట విరోచనాలతో ఎవరైనా బాధపడుతూ ఉంటే, లేదా అమీబియాసిస్తో ఎవరైనా బాధపడుతూ ఉంటే పత్తి ఆకు రసం తీసి దాంట్లో కొంచెం పటిక బెల్లం కలుపుకొని రోజు 3 సార్లు తింటూ ఉంటే ఆ విరోచనాలు, రక్త విరోచనాలు కానీ, జగట విరోచనాలు కానీ, లేదా అమీబియాసిస్ కానీ ఎంపటి తగ్గిపోతుందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. లేదా పత్తి ఆకుని కూరగా చేసుకుని వండుకుని తినవచ్చు అనమాట. ఇలా చేసినా కూడా తగ్గుతుందన్నమాట. అంతేకాకుండా శరీరంలో కఫాన్ని, పిత్తాన్ని తగ్గించి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది. దీన్ని వాడటం వల్ల అనేక జబ్బులు తగ్గుముఖం పడతాయి అన్నమాట. దీన్ని వాడటం వల్ల పత్తి ఆకును కూరగా చేసుకుని అయినా వాడుకోవచ్చు, లేదా పత్తి ఆకు రసం పటిక బెల్లం కలుపుకుని రోజుకు 3 సార్లు తీసుకుంటే ఇప్పుడు చెప్పినవన్నీ తగ్గుతున్నాయి అన్నమాట. అంటే తగ్గుతున్నాయి అంటే కాదు, ఇది మన ప్రాచీన వైద్యం, అందరూ వాడే విషయాన్ని మీకు తెలియటం కోసం చెప్పడం జరుగుతుందన్నమాట. అయితే మీకు నమ్మకం గురించి ఒకటి చెప్తానని చెప్పాను. దానికంటే ముందు ఇంకొక 2 విషయాలు చెప్పిన తర్వాత ఈ నమ్మకం గురించి చెప్తా. పిల్లల తల్లులకి పాలు కోసం ఎలా ఉపయోగపడుతుందంటే, పత్తి గింజలను పొడిగా చేసి ఆ పొడిని పాలల్లో వేసుకుని రోజు తాగుతూ ఉంటే తల్లులకి పాలు పెరుగుతాయి. అదేవిధంగా ఎలర్జీలకు ఎవరైనా సరే రకరకాల ఎలర్జీలతో బాధపడుతూ ఉంటే పత్తి గింజల్ని పొడి చేసుకుని ఆ పొడిని పాలు కలిపి తాగితే ఎలర్జీలు తగ్గుముఖం పడతాయి. అదేవిధంగా సుఖప్రసవం కోసం పత్తి ఆకు రసాన్ని ఆవు పాలల్లో కలిపి తాగుతూ ఉంటే సుఖప్రసవం జరుగుతుంది. లేదా పత్తి గింజలు, మర్రి ఊడల చివర్లు ప్లస్ గుమ్మడికాయ ఆకులు ఈ మూడు కలిపి నూరి ఆ మిశ్రమాన్ని గర్భిణీ స్త్రీల అరికాళ్లకు రోజు లేపనం చేస్తూ ఉంటే సుఖప్రసవం జరుగుతుందని మన ఆయుర్వేద శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. లేదా వేరు మీద బెరడుతో కషాయం తాగినా సుఖప్రసవం జరుగుతుంది. ఇక మీకు ముందే చెప్పినట్టు ఆడవారిలో బహిష్టు సమయానికి రాకుండా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. పత్తి కాయలను పగలగొట్టి కషాయం చేసుకుని కొంచెం దానికి పాత బెల్లం కలుపుకొని రోజు ఉదయాన్నే తాగితే త్వరలోనే, అంటే ఎవరైతే బాధపడుతున్నారో సమయానికి రాకుండా అది సమయానికి విడుదలవ్వటం జరుగుతుందన్నమాట. ఇది అంటే మీకు అర్థమై ఉంటుంది పత్తి మొక్క ఆడవారికి ఏ విధంగా ఉపయోగపడుతుందని. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, చర్మ వ్యాధులు లేదా సోబితో ఎవరైనా బాధపడుతూ ఉంటే పత్తి గింజలను నానబెట్టి రుబ్బి ఆ పేస్టును సోబి మీద రాస్తూ ఉంటే కొన్ని రోజులకే సోబి మాయమవుతుందన్నమాట. అంతేకాకుండా నోటి వ్యాధులు, దంతాల నొప్పితో ఎవరైనా బాధపడుతూ ఉంటే పత్తి గింజలను బాండీలో బాగా వేయించి మసి అయ్యే వరకు వేయించాలి. ఆ మసిలో మా మసితో అనమాట పండ్ల పొడి చేసుకుని వాడితే ఆ దంతాల్లోని పురుగులు క్రిములు చనిపోయి నోరు ఆరోగ్యంగా ఉంటుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఫ్రెండ్స్, మీకు అర్థమై ఉంటుంది దీన్ని బట్టి పత్తి మొక్క వల్ల మనకి ఎంత ఉపయోగాలు ఉన్నాయి అని చెప్పేసి. మీరు ఇప్పటివరకు అనుకుంటారు ఈ పత్తి కేవలం దూది తీయటానికి లేదా బట్టలు తయారు చేయడానికి మాత్రమే అని. కానీ ఇది మన ఆరోగ్యాన్ని ఏ విధంగా కాపాడుతుంది అన్న విషయం మీలో చాలా తక్కువ మందికి తెలుసు. అయితే పత్తి మొక్క యొక్క గొప్పతనం మీకు ఇప్పటికీ కొంచెం అర్థమై ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు మొదట్లోనే చెప్పాను, దీని గురించి ఒక నమ్మకం చెప్తాను, ఒక టిప్ చెప్తానని మీకు చెప్పాను. ఇక విషయం ఏమిటంటే, పుష్యమి నక్షత్రం రోజున పత్తి లేత చిగుర్లు మరియు ఆవు పాలు కలిపి తాగితే స్త్రీలు తప్పక గర్భం ధరిస్తారని మనలోని చాలామంది నమ్మకం. ఇది వాడు చూస్తూ ఉంటారు. ఇది కేవలం నమ్మకమే, దీనికి శాస్త్రీయమైన ఆధారం లేదు. ఒకవేళ ఎవరైనా సరే పిల్లలు పుట్టకుండా బాధపడుతూ ఉంటే ఒకసారి ఇది ట్రై చేసి చూడండి. పుష్యమి నక్షత్రం రోజున పత్తి చిగుర్లు మరియు ఆవు పాలు కలిపి కాసుకుని తాగితే స్త్రీలు తప్పక గర్భం ధరిస్తారని చాలామంది ప్రజల యొక్క నమ్మకం. మరి నమ్మకం కూడా చెప్పేశాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇది కేవలం ప్రథమ చికిత్స లేదా గృహ చికిత్స అన్న మాత్రం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ ఆల్ అన్నది ఎనేబుల్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం.